sonia gandhi అసలు ఎందుకు ఇండియాకి ప్రైమ్ మినిస్టర్, ప్రధాని కాలేకపోయింది? ఆమె కాకపోగా ఆమె ఎందుకు మన్మోహన్ సింగ్ని ప్రధానిగా డిక్లేర్ చేసింది? ఈ క్వశ్చన్కి అందరూ ఏమంటారంటే, ఆమె పుట్టింది ఇటలీలో, సో ఇటలీలో పుట్టలేదు కాబట్టి లీగల్గా ఆమె ప్రధాని అవ్వలేకపోయింది అంటారు. కానీ ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్. ఎవరైతే ఫారినర్ మన ఇండియన్ని పెళ్లి చేసుకొని పదకొండు సంవత్సరాల పాటు ఇండియాలో ఉంటారో వాళ్ళు సిటిజన్షిప్ ఆఫ్ న్యాచురలైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఈ యాక్ట్ ప్రకారం ఆమె ఆల్రెడీ పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని దీనికి అప్లై చేసుకొని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇండియన్ సిటిజన్ అయింది. ఎవ్రీథింగ్ is okay అన్నప్పుడు వేరే కొన్ని పార్టీల మద్దతు కూడా కాంగ్రెస్ కు వచ్చినప్పుడు, ఇక sonia gandhi ప్రైమ్ మినిస్టర్ అవ్వాలనుకున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అనే బీజేపీ పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ కలాం గారికి రాసిన ఒక్క లెటర్ అన్ని ఆపేసింది. అసలు ఆ లెటర్లో ఏముందంటే, అదే ఇండియన్ సిటిజన్షిప్ యాక్ట్ ప్రకారం వేరే దేశానికి చెందిన వాళ్ళు ఎవరైతే మన ఇండియన్ సిటిజన్షిప్ పొందుతారో వాళ్ళ దేశంలో వాళ్ళ దేశం యొక్క సిటిజన్షిప్ పొందిన మన ఇండియన్స్కి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అప్లై అవుతాయో సేమ్ రెస్ట్రిక్షన్స్ వీళ్ళకి కూడా అప్లై అవుతాయి. సింపుల్గా చెప్పాలంటే మన ఇండియన్స్కి ఇటలీలో ఇటలీ సిటిజన్షిప్ ఉన్నా కూడా వాళ్ళు ఇటలీలో జన్మించకపోతే వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ అవ్వడానికి అనర్హులు. ఈ రెస్ట్రిక్షనే ఆమె ప్రధాని అవ్వకుండా ఆపేసింది.